So hi hello friends, welcome back to my channel. I'm your mr.kk. So మనం ఇలా మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే మహాకుంభమేళ గురించి. ఈ మహాకుంభమేళ అనేది 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, వన్స్ ఇన్ లైఫ్ టైం అనమాట. సో మనలో చాలామంది ఆల్రెడీ కుంభమేళకు వెళ్ళొచ్చారు. నేను కూడా మొన్న మౌని అమావాస్య రోజు అయితే వెళ్ళొచ్చిన. ఆ రోజు జనం ఎంత వచ్చారంటే 10 నుంచి 15 కోట్ల మంది జనం వచ్చారు. మాకు చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. సో అలాంటి మళ్ళీ పుణ్యస్నానాలు చేసే రోజు కూడా మళ్ళీ ముందు ఉంది మహాశివరాత్రి రోజు, అదే మన కుంభమేళ లాస్ట్ రోజు. సో ఆ రోజు ఎవరైతే వెళ్ళాలనుకుంటారో మెయిన్గా ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి, ఎందుకంటే ఆ రోజు 10 నుంచి 15 కోట్ల మంది జనం వచ్చే అవకాశం అయితే ఈజీగా ఉంది. సో నేను మౌని అమావాస్య రోజు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా ఆ రోజు కూడా అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. మీరు ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు అనుకుంటే ఈ వీడియో జస్ట్ 3 minutes ఉంది, మీకు అంత క్లారిటీగా ఉంది. అంటే మీకు సంగం ఘాట్ ఎక్కడ ఉంటుంది, అరుల్ ఘాట్ ఎక్కడ ఉంటుంది, గంగా నది ఒడ్డున ఉన్న ఘాట్ ఎక్కడ ఉంటుంది, అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు 3 minutesలోనే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన. సో మీరు ఇక ఎవరికన్నా మహాశివరాత్రి రోజు కుంభమేళకి వెళ్ళి స్నానాలు చేయాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఇది జస్ట్ 3 minutes మీకు సంగం ఘాట్ కోసమే. ఫుల్ వీడియో ఇంకో 2 daysలో అప్లోడ్ చేస్తా. Thank you, మొత్తం చూడండి.
సో మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా త్రివేణి సంగమం అన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నదంతా అరోల్ మోరి ఘాటు. ఇది యమునా నది మీద ఉంటుంది అనమాట. సో మనకు ఆ మిడిల్లో కనిపిస్తుందా, అది సంగం ఘాటు. మనకు అఘోరాలు, సెలబ్రిటీస్ వీళ్ళంతా వస్తే అక్కడ సంగం ఘాటుకి వెళ్ళి స్నానాలు చేస్తారు. అటు సైడ్ మొత్తం కనిపిస్తుంది అంతా గంగా నది ఒడ్డు అనమాట. ఇప్పుడు ఇది యమునా నది ఒడ్డు ఎట్లనో అది గంగా నది ఒడ్డు. అటు ఇంకో ఘాటు ఉంటుంది, మన నాగసాధులు వీళ్ళంతా స్టే చేసేది అటు సైడే. సో మన మోనాలిసన్ కానీ మీరు అంతా చూసిన అటు సైడే. సో ఈ రోజు ఇంతమంది జనం వాళ్ళు ఏం చేస్తారంటే మనకి టెంపరీ బ్రిడ్జ్లు అని ఇలా మన మీరు చూసారు కదా, ట్యూబ్స్తో టెంపరీ బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు. మనం ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వెళ్ళాలంటే ఇంత దూరంలో సెక్టార్ 24, సెక్టార్ 23 అన్నమాట. సెక్టార్ 24లో మనకి టెంపరీ బ్రిడ్జెస్ ఉంటాయి. ఈ యమునా నది నుంచి గంగా నదికి వెళ్ళేది, అక్కడి నుంచి అలా వెళ్తూ మళ్ళీ ఆ గంగా నది నుంచి సంగం ఘాట్కి మళ్ళీ టెంపరీ బ్రిడ్జెస్ ఉంటాయి అన్నమాట. ఇలా మీకు కనిపిస్తుంది కదా లాంగ్గా అది. కాకపోతే ఇంత జనాలకు ఆ టెంపరీ బ్రిడ్జ్ నుంచి వెళ్తే తొక్కిసలాటలు ఎవరన్నా చనిపోయే అవకాశం ఉందని మనకు చాలా టెంపరీ బ్రిడ్జ్ క్లోజ్ చేశారు అనమాట. సో మనం ఈ అరోల్మోర్ ఘాట్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇప్పుడు ఓన్ వెహికల్స్లో వచ్చిన ప్రతి ఒక్కరు ఇటువైపు ఆగుతున్నారు అనమాట. అరోల్మోర్ ఘాట్కి వెళ్ళి ట్రైన్కి వచ్చిన ప్రతి ఒక్కరు గంగా నదికి వెళ్ళి వెళ్తారు. ఎవరైనా సరే సంగం ఘాట్ దగ్గరికి రావాలి. అక్కడికి రావాలంటే ఇటు సైడ్ ఉన్న వాళ్ళు రావాలంటే అట్లా యమునా నది బ్రిడ్జ్ ఎక్కి 10 కిలోమీటర్స్ నడుచుకుంటూ పోతే ఆ ఘాట్ దగ్గరికి వెళ్తారు. వెహికల్స్ చేయలేవు మిమ్మల్ని తీసుకుపోవడానికి. ఒకవేళ ట్రైన్స్కి వచ్చిన వాళ్ళు గంగా నది నుంచి సంగం ఘాట్ దగ్గరికి రావాలన్నా కానీ 10 కిలోమీటర్స్ నడుచుకుంటూ రావాలన్నమాట. సో చాలా అంటే కష్టం ఉంది. లగేజీలు పట్టుకొని చిన్నపిల్లల్ని తీసుకుని వచ్చే వారికి ఈ రోజు పోవాలంటే చాలా కష్టం అవుతుంది. విఐపీస్కి మాత్రం ఇక అక్కడ బోర్డ్స్ కనబడుతున్నాయి కదా, విఐపీస్ అక్కడికి వచ్చి ఒక మనిషికి 2000 3000, ఒక కొంచెం లాంగ్లో వెళ్తే అక్కడ మనలాంటి కామన్ పీపుల్స్ కూడా బోర్డ్స్ ఉంటాయి అనమాట. వాళ్ళని 1000 1500 ఇలా ఇస్తే ఈ మధ్యలో ఇది సంగమం కనిపిస్తుంది కదా, ఈ మధ్యలోకి తీసుకొచ్చి స్నానాలు చేపిస్తారు అనమాట. అక్కడ బోట్స్ ఆపి మధ్యలో స్నానాలు చేస్తూ అది విఐపీస్ ఘాట్. ఇది మన నార్మల్ పీపుల్స్కి ఏమో అక్కడ చేపిస్తారు. ఇవాళ అది కూడా క్లోజ్ ఉంది అనుకుంటా. కానీ చాలా అంటే చాలా పబ్లిక్ ఉంది. మీరైతే ఈ 29th నుంచి ఫిబ్రవరి 5th వరకు రాకపోవడం మంచిది. ఎందుకంటే అప్పటి వరకు ఈ టెంపరీ బ్రిడ్జెస్ అనేవి క్లోజ్ ఉన్నాయి. మీరు ఎవరు వచ్చినా అటు సైడ్ గంగా నది సైడ్, యమునా నది సైడ్ దింపుతారు, కానీ మిమ్మల్ని సంగం ఘాట్ దగ్గర అయితే మిడిల్లో దింపరు. సో ఎవరైనా 10 కిలోమీటర్స్ నడవాల్సి వస్తుంది. నేను ఇంత క్లియర్గా ఎలా చెప్తున్నా అంటే నేను దాదాపుగా ఒక 15 కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన, మొత్తం నడిచి నడిచి అంతా నడిచి చూసిన 15 కిలోమీటర్స్ నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు అంతా చూసి ఒక ఆలోచనతో మీరు ఎవరు ఇబ్బంది పడొద్దని చెప్తున్నా. సో ఎవరు ఇబ్బంది పడకండి, ఫిబ్రవరి 5th దాకా రాకపోవడమే మంచిది. మీరు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరికైతే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నా. సో వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ thank you. ఇది మీకు ఓన్లీ సంగం ఘాట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా మీకు చూపించిన. ఫుల్ వీడియో ఇంకో 2 డేస్లో అప్లోడ్ చేస్తా. అందులో ఎంత దూరం నడవాలి, ఏ ఏ ప్లేస్ నుంచి నడవాలి, ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తా. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. Thank you, thank you so much మీ అందరికీ.